Welcome to Swatantra focus. నేను సాయిలత. అట్లాంటిక్ మహాసముద్రంలో మునిగిపోయిన టైటానిక్ నౌకను చూసి వచ్చేందుకు వెళ్లి గల్లంతైన టైటాన్ అనే మినీ జలంతర్గామి కథ విషాదాంతమైంది. మినీ జలంతర్గామి అందులోని పర్యాటకులు జల సమాధయ్యారు. గల్లంతైన ప్రదేశంలో అతీంద్రియ శక్తులున్నాయన్న అనుమానాలు ఎందుకొస్తున్నాయి? ఈ అనుమానాల్లో వాస్తవాలెంత? అసలు అంత తక్కువ ఆక్సిజన్ నిల్వలను ఎలా తీసుకెళ్లారు? మినీ జలంతర్గామి గల్లంతు సంఘటన నేర్పుతున్న పాఠాలేమిటి? ఇది ఇవాల్టి స్వతంత్ర ఫోకస్. టైటాన్ ప్రపంచ పర్యాటకుల్ని ఇప్పుడు భయపెడుతున్న కొత్త పేరు. మినీ జలంతర్గామి ఉన్న టైటాన్ అట్లాంటిక్ మహాసముద్రంలో మునిగి ఉన్న అవశేషాలు చూడ్డానికి వెళ్లి జల సమాధి కావడం విషాదాన్ని మిగిల్చింది. అందులో ప్రయాణిస్తున్న ఏ ఒక్కరు కూడా ప్రాణాలతో లేకపోవడం దిగ్భ్రాంతిని కలిగించే విషయం.
టైటానిక్ నౌక ఇప్పుడు ప్రత్యేకంగా ప్రపంచానికి పరిచయం చేయాల్సిన అవసరం లేదు. టైటానిక్ నౌక సముద్రంలో మునిగిపోయి వందేళ్లు దాటింది. అయితే టైటానిక్ నౌక శకలాలు చూడాలన్న కోరిక చాలా మందికి ఉంది. ఈ నేపథ్యంలో టైటానిక్ నౌక శకలాలు చూడడానికి వెళ్లిన ఓ మినీ జలాంతర్గామి గల్లంతయింది. దాదాపు వారం రోజుల కిందట న్యూ ఫౌండ్లాండ్ నుంచి ఈ మినీ జలాంతర్గామి బయలుదేరింది. టైటానిక్ నౌకను చూసి వచ్చేందుకు వెళ్లి గల్లంతైన టైటాన్ అనే మినీ జలాంతర్గామి జల సమాధి అయింది. మినీ జలాంతర్గామి పైలట్, దానిలోని పర్యాటకులు ప్రాణాలతో లేనట్టేనని ఓషన్ గేట్ ఎక్స్పెడిషన్ సంస్థ ప్రకటించింది. తమ సంస్థ ముఖ్య కార్యనిర్వహణాధికారి స్టాక్టన్ రషన్, ఆయనతో పాటు వెళ్లిన Shahzada Dawood, Suleman Dawood, Hamish Harding, Paul Henri Nargeolet ప్రాణాలతో ఉండకపోవచ్చునని తెలిపింది. గల్లంతైన మినీ జలాంతర్గామి శకలాలున్న ప్రదేశాన్ని ముందుగా అమెరికా కోస్ట్ గార్డ్ గుర్తించింది. టైటానిక్ నౌక దగ్గర్లోనే పేలిపోయి ఉండొచ్చునని తెలిపింది. దీంతో టైటాన్లో ఉన్న వారెవరూ బతికే అవకాశం లేదని తేల్చింది. టైటాన్ అనే మినీ జలాంతర్గామి వారం రోజులు కావడంతో ఆక్సిజన్ నిల్వలు అయిపోవడంతో అందులో ఉన్న వాళ్లు చనిపోయి ఉంటారని భావిస్తున్నారు.
టైటానిక్ శకలాలను చూడ్డానికి న్యూ ఫౌండ్లాండ్ నుంచి బయలుదేరిన మినీ జలంతర్గామి జర్నీ కొంతవరకు సజావుగానే సాగింది. ఆ తర్వాత ప్రమాదం బారిన పడింది. మూడో కంటికి తెలియకుండా అకస్మాత్తుగా గల్లంతైంది. అసలు గల్లంతైన మినీ జలంతర్గామిలో ఎవరెవరున్నారు, వాళ్ళ వివరాలేమిటి? టైటానిక్ నౌక శకలాలు చూడాలన్న కోరిక వారికి ఎందుకు కలిగింది?
అట్లాంటిక్ సముద్రంలోని టైటానిక్ మహానౌక శకలాలను చూడడానికి బయలుదేరిన మినీ జలాంతర్గామిలో మొత్తం ఐదుగురున్నారు. బ్రిటన్కు చెందిన ప్రముఖ వ్యాపారవేత్త, సాహస యాత్రికుడు హమీష్ హార్డింగ్ వీరిలో ఒకరు. హమీష్ హార్డింగ్ పేరుతో అనేక రికార్డులున్నాయి. ఆయన అనేకసార్లు దక్షిణ ధృవాన్ని సందర్శించారు. ఇటీవల నమీబియా నుంచి భారతదేశానికి ఎనిమిది చీటాలను రప్పించిన ప్రక్రియలో భారత ప్రభుత్వంతో హమీష్ హార్డింగ్ కలిసి పనిచేశారు. పాకిస్తాన్కు చెందిన అపర కుబేరుడు షాజాదా దావూద్ కూడా గల్లంతైన మినీ జలాంతర్గామిలో ఉన్నారు. పాకిస్తాన్లో అతిపెద్ద కంపెనీ అయిన ఇంగ్రో కార్పొరేషన్కు షాజాదా దావూద్ వైస్ చైర్మన్గా ఉన్నారు. షాజాదా దావూద్తో పాటు ఆయన కుమారుడు సులేమాన్ కూడా ఉన్నారు. ఈ మినీ జలాంతర్గామిని నిర్వహిస్తున్న ఓషన్ గేట్ సంస్థ వ్యవస్థాపకుడు స్టాక్టన్ రష్ కూడా ఉన్నారు. స్టాక్టన్ రష్కు మంచి పైలట్గా పేరుంది. పాల్ హెన్రీ అనే నావికుడు ఈ మినీ జలాంతర్గామికి పైలట్గా వ్యవహరించారు. పాల్ హెన్రీ ఫ్రెంచ్ నౌకాదళంలో గతంలో కమాండర్గా పనిచేశారు. నావికుడిగా పాతికేళ్ల అనుభవం పాల్ హెన్రీ సొంతం.
పంతొమ్మిది వందల పన్నెండులో మంచుకొండను ఢీకొట్టి టైటానిక్ నౌక అట్లాంటిక్ మహాసముద్రంలో మునిగిపోయింది. ఈ సంఘటనలో పదిహేను వందల పదిహేడు మంది చనిపోయినట్లు లెక్కలు చెప్తున్నాయి. టైటానిక్ శకలాలను తొలిసారి పంతొమ్మిది వందల ఎనభై ఐదులో గుర్తించారు. ఈ శకలాలను చూడ్డానికి రెండు వేల ఇరవై ఒకటిలో కొందరు పర్యాటకులు దాదాపు లక్షన్నర డాలర్లు చెల్లించి సముద్ర గర్భంలోకి వెళ్లారు. అప్పటి నుంచి టైటానిక్ శకలాలను చూడడం అనేది టూరిజంగా మారింది.
టైటానిక్ హార్లాండ్ అండ్ వోల్ఫ్ అనే నౌకా నిర్మాణ సంస్థ తయారు చేసిన మూడు నౌకల్లో ఇదొకటి. పంతొమ్మిది వందల పన్నెండు నాటికి ప్రపంచంలోకెల్లా టైటానికే అతిపెద్ద నౌక. అయితే మొదటి ప్రయాణంలోనే టైటానిక్ దుర్ఘటన పాలైంది. పంతొమ్మిది వందల పన్నెండు ఏప్రిల్ పద్నాలుగున ప్రమాదవశాత్తు ఓ మంచు కొండను ఢీకొట్టి సముద్రంలో మునిగిపోయింది టైటానిక్. ఇప్పటివరకు అందిన సమాచారం మేరకు టైటానిక్ నౌక మంచు కొండను ఢీకొట్టడంతో సముద్రపు నీరు ఒక్కసారిగా ముందు భాగపు గదులను నింపేసింది. దీంతో తలుపులు వాటంతటవే మూసుకుపోయాయి. అన్ని కంపార్ట్మెంట్లు నీటితో నిండిపోవడంతో టైటానిక్ ఓడ నీటిపైకి తేలలేకపోయిందన్నది పరిశోధకుల అభిప్రాయం. ఈ దుర్ఘటనలో పదిహేను వందల పదిహేడు మంది చనిపోయినట్లు లెక్కలు చెబుతున్నాయి. చరిత్రలో అత్యంత దురదృష్టకరమైన సంఘటనగా టైటానిక్ నౌక ఎపిసోడ్ మిగిలిపోయింది. టైటానిక్ నౌక సముద్రంలో మునిగిపోయి వందేళ్లు దాటింది. ఈ నేపథ్యంలో టైటానిక్ నౌక మునిగిపోవడంపై రకరకాల ప్రచారాలొచ్చాయి. ఎవరికి తోచిన కథనాలను వాళ్లు ప్రచారం చేశారు. కాస్తంత వాస్తవాలు, మరికాస్త కల్పితాలు అన్నీ కలిసి ప్రచారాలు జోరందుకున్నాయి. టైటానిక్ ఒక సేలబుల్ సబ్జెక్టు కావడంతో ఎన్ని ప్రచారాలొచ్చినా వాటన్నింటినీ ప్రజలు విన్నారు. టైటానిక్ నౌక మునిగిపోవడం కథాంశంగా వచ్చిన సినిమాలను కూడా జనం ఆదరించారు. అలాగే ఇదే టాపిక్పై వచ్చిన నవలలను విపరీతంగా చదివారు. టైటానిక్ మునిగిపోయిన కొంతకాలానికి నౌక అవశేషాలను కనుగొనాలని పరిశోధకులు ఆలోచన చేశారు. వీలైతే సముద్ర గర్భం నుంచి నౌకను బయటకు తీసుకురావాలని ప్రయత్నించారు. అయితే ఇవేవీ పెద్దగా వర్కౌట్ కాలేదు. దానికి కారణం టైటానిక్ నౌక సముద్రంలో దాదాపు నాలుగు వేల మీటర్ల లోతులో ఉండడమే. అంత లోతు ప్రాంతానికి చేరుకోవడం ఓ సవాలుగా మారింది పరిశోధకులకు. అంతేకాదు, టైటానిక్ నౌక ఉన్న ప్రాంతంలో విపరీతమైన వేగంతో ప్రవాహాలు ఉంటాయి. దీంతో టైటానిక్ నౌక మునిగిపోవడం అనేది ఓ మిస్టరీగానే మిగిలిపోయింది. డీప్ సీ మ్యాపింగ్ ఇదో లేటెస్ట్ టెక్నాలజీ. ఇప్పుడు యావత్ ప్రపంచాన్ని హల్చల్ చేస్తోంది. ఎక్కడో సముద్రపు అట్టడుగు భాగాన ఉన్న వస్తువుల శిథిలాలను చాలా స్పష్టంగా చూపించే అధునాతన టెక్నాలజీయే డీప్ సీ మ్యాపింగ్.
వందేళ్లకు పైగా సముద్ర గర్భంలో ఉన్న భారీ నౌక టైటానిక్ శిథిలాలను డీప్ సీ మ్యాపింగ్ టెక్నాలజీ పూర్తిగా పరిశీలిస్తుంది. టైటానిక్ నౌక పూర్తి రూపాన్ని డీప్ సీ మ్యాపింగ్ టెక్నాలజీ చూపిస్తోంది. టైటానిక్ మునిగిపోయి వందేళ్లు దాటిన తరువాత నౌకను మరింత స్పష్టంగా చూసే అవకాశం కలుగుతోంది. ఈ నేపథ్యంలో టైటానిక్ శకలాలకు క్రేజ్ పెరిగింది. ఈ శకలాలను చూడడానికి సంపన్నులు ఆసక్తి చూపడం మొదలుపెట్టారు. ఈ నేపథ్యంలో దాదాపు లక్షన్నర డాలర్లకు పైగా చెల్లించి సముద్ర గర్భంలోకి వెళ్లి దూరం నుంచి శకలాలు చూసి వచ్చే ప్రక్రియ ప్రారంభమైంది. అలా టైటానిక్ శకలాలు ఒక రకమైన టూరిజానికి దారితీశాయి. తాజాగా ఓషన్ గేట్ సంస్థ నిర్వహించిన ఎనిమిది రోజుల సాహసయాత్రలో ఒక్కొక్కరి నుంచి దాదాపు రెండున్నర లక్షల డాలర్ల వరకు వసూలు చేసినట్టు తెలిసింది.
టైటానిక్ ని చూడ్డానికి వెళ్ళిన టైటాన్ మునక ఇప్పుడు హాట్ టాపిక్. అసలేం జరిగింది? అట్లాంటిక్ మహాసాగరంలోకి ప్రవేశించిన గంట నలభై ఐదు నిమిషాలకు మినీ జలంతర్గామితో పోలార్ ప్రిన్స్కు సంబంధాలు ఎలా తెగిపోయాయి? ఇందుకు సంబంధించి సైంటిస్టులు ఏమంటున్నారు? మినీ జలంతర్గామి గల్లంతు అయిన ప్రదేశంలో సముద్ర ప్రవాహాల తీవ్రత ఎలా ఉంది? ఈ సంఘటనకు బెర్ముడా ట్రయాంగిల్కు ఏమైనా పోలికలున్నాయా?
ఓషన్ గేట్ అనే సంస్థ ఎనిమిది రోజుల సాహసయాత్రను చేపట్టింది. టైటానిక్ శకలాలు చూడడం అనేది ఈ సాహసయాత్రలో ఓ భాగం. దీనికోసం దాదాపు ఇరవై రెండు అడుగుల పొడవైన ఓ మినీ జలాంతర్గామిని ఉపయోగించారు. ఈ మినీ జలాంతర్గామి పేరు కూడా టైటానే. కార్బన్ ఫైబర్తో ఈ మినీ జలాంతర్గామిని రూపొందించారు. నౌకాదళ పరిభాషలో ఈ మినీ జలాంతర్గామిని సబ్మెర్సిబుల్ అంటారు. ఈ సబ్మెర్సిబుల్ను సాగరంలోకి పంపడానికి, వెలికి తీయడానికి ఒక నౌక అవసరం. దీనికోసం కెనడాకు చెందిన పోలార్ ప్రిన్స్ అనే షిప్ సేవలను ఓషన్ గేట్ సంస్థ ఉపయోగించుకుంది. న్యూ ఫౌండ్లాండ్ నుంచి బయలుదేరిన మినీ జలాంతర్గామి జర్నీ కొంతవరకు బాగానే సాగింది. నాలుగు వందల నాటికల్ మైళ్ల దూరంలోని టైటానిక్ నౌక శకలాల వద్దకు ఈ జలాంతర్గామి వెళ్లి రావాల్సి ఉంది. న్యూ ఫౌండ్లాండ్లోని సెయింట్ జాన్స్కు దక్షిణాన ఏడు వందల కిలోమీటర్ల దూరంలో మహాసాగరంలోకి ప్రవేశించింది మినీ జలాంతర్గామి. ఆ తర్వాతే ప్రమాదం ముంచుకొచ్చింది. గంటా నలభై ఐదు నిమిషాల్లోనే మినీ జలాంతర్గామితో పోలార్ ప్రిన్స్ నౌకకు సంబంధాలు తెగిపోయాయి. అంటే మినీ జలాంతర్గామి ఆచూకీ గల్లంతైందన్నమాట. అట్లాంటిక్ మహాసాగరంలోకి ప్రవేశించిన గంట నలభై ఐదు నిమిషాలకు మినీ జలాంతర్గామితో పోలార్ ప్రిన్స్కు సంబంధాలు ఎలా తెగిపోయాయి? ఈ ప్రశ్నకు సమాధానాలు తెలుసుకోవడానికి సైంటిస్టులు ప్రస్తుతం తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ఇప్పటివరకు ఎలాంటి ఖచ్చితమైన సమాధానాలు దొరకలేదు.
ప్రస్తుతం యావత్ ప్రపంచాన్ని కలవరపెడుతోంది ఒకటే సమస్య, అదే టైటానిక్ శకలాలను చూడ్డానికి బయలుదేరిన మినీ జలంతర్గామి టైటాన్ జల సమాధి. అసలు మినీ జలంతర్గామి ఎలా గల్లంతైంది? ఈ ప్రశ్నకు సమాధానం కనుక్కోవడానికి సైంటిస్టులు రంగంలోకి దిగారు. ఇదిలా ఉంటే మినీ జలంతర్గామి మునిగిన సంఘటనను కొంతమంది బెర్ముడా ట్రయాంగిల్తో పోలిస్తున్నారు. అసలు బెర్ముడా ట్రయాంగిల్ కథేమిటి?
బెర్ముడా ట్రయాంగిల్ వాయువ్య అట్లాంటిక్ మహాసముద్రంలోని ఒక ప్రాంతం. దీనినే డెవిల్స్ ట్రయాంగిల్ అని కూడా అంటుంటారు. అనేక సంవత్సరాల నుంచి ఈ ప్రదేశం మీదుగా ఎగిరే విమానాలు, ఆ భాగంలో ప్రయాణించే నౌకలు అనుమానాస్పద రీతిలో అదృశ్యమవుతున్నాయి. అప్పట్నుంచి బెర్ముడా ట్రయాంగిల్ ఒక ప్రమాదకరమైన ప్రదేశంగా మారింది. దీంతో బెర్ముడా ట్రయాంగిల్ మిస్టరీగా పేరు పొందింది.
బెర్ముడా ట్రయాంగిల్ వాస్తవానికి త్రికోణం కాదు, సువిశాల అట్లాంటిక్ మహాసముద్రంలో ఓ పెద్ద భాగం అంతే. బెర్ముడా ట్రయాంగిల్ ఓడలు, విమానాలు బాగా రద్దీగా తిరిగే ప్రాంతం. అమెరికా, యూరప్, కరేబియన్ దీవులకు చెందిన ఓడలు, విమానాలు ఇక్కడ తరచూ కనిపిస్తుంటాయి. బెర్ముడా ట్రయాంగిల్ ప్రాంతంలోనే గల్ఫ్ స్ట్రీమ్ సాగర అంతర్వాహిని ప్రవహిస్తుంటుంది. ఇక్కడ దాదాపు ఆరు నాట్ల ప్రవాహ వేగం ఉంటుంది. ఈ ప్రవాహ వేగాన్ని తట్టుకోలేక కొన్ని ఓడలు అదృశ్యమై ఉండొచ్చు అంటున్నారు నిపుణులు. అంతేకాదు, ఇక్కడ హఠాత్తుగా తుఫానులు చెలరేగుతుంటాయి. కొన్ని గంటల తరువాత మళ్లీ తుఫానులు సర్దుకుంటాయి. ఈ సహజ సిద్ధమైన కారణాల వల్ల ఇక్కడ రద్దీగా తిరిగే ఓడలలో కొన్ని అంతుచిక్కకుండా మాయమై ఉండొచ్చు అంటున్నారు సైంటిస్టులు. బెర్ముడా ట్రయాంగిల్ ప్రాంతంలో అసాధారణమైన, చిత్రమైన పరిస్థితి ఏదో ఉందని మొట్టమొదట క్రిస్టోఫర్ కొలంబస్ అనే సైంటిస్ట్ రాశాడు. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై సెప్టెంబర్లో బెర్ముడా ట్రయాంగిల్ గురించి ఈవీడబ్ల్యూ జోన్స్ అనే ఆయన ఓ సంచలన వ్యాసం రాశాడు. దీంతో బెర్ముడా ట్రయాంగిల్కు సంబంధించిన ఊహాగానాలకు రెక్కలొచ్చాయి. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై రెండులో ఫేట్ అనే పత్రికలో sea mystery at our back door పేరుతో ఒక వ్యాసాన్ని జార్జ్ శాండ్ అనే రచయిత రాశాడు. బెర్ముడా ట్రయాంగిల్ ఓ మామూలు ప్రాంతం కాదని, అనేక రహస్యాలకు పుట్టిల్లు అని ఈ వ్యాసంలో కుండబద్దలు కొట్టాడు రచయిత జార్జ్ శాండ్. అమెరికా నౌకాదళానికి చెందిన ఐదు అవెంజర్ బాంబర్ విమానాలు బెర్ముడా ట్రయాంగిల్ ప్రదేశానికి రాగానే అకస్మాత్తుగా ఎలా అదృశ్యమయ్యాయో కళ్లకు కట్టినట్లు వివరించాడు జార్జ్ శాండ్. బెర్ముడా ట్రయాంగిల్ మిస్టరీపై ఆ తర్వాత పత్రికల్లో పుంఖాను పుంఖాలుగా రచనలొచ్చాయి. ఇదే అంశంపై పంతొమ్మిది వందల అరవై నాలుగులో విన్సెంట్ గడీస్ అనే రచయిత ఆర్గోసీ పత్రికలో ఓ స్పెషల్ ఆర్టికల్ రాశాడు. ఈ ఆర్టికల్లోనే తొలిసారి the deadly Bermuda triangle అనే పద ప్రయోగం చేశాడు. పంతొమ్మిది వందల అరవై ఐదులో ఇదే రచయిత బెర్ముడా ట్రయాంగిల్ మిస్టరీలపై ఇన్విజిబుల్ హోరైజన్స్ పేరుతో ఏకంగా ఓ పుస్తకమే రాశాడు. ఒక దశలో బెర్ముడా ట్రయాంగిల్ చుట్టూ అతీంద్రియ శక్తులు ఉన్నాయన్న ప్రచారం కూడా జరిగింది. బెర్ముడా ట్రయాంగిల్ మీదుగా గాల్లో ఏ విమానం ఎగిరినా లేదా కింద నీటిలో ఏదైనా నౌక ప్రయాణించినా అది అతీంద్రియ శక్తుల పరిధిలోకి వస్తుందన్నది చాలామంది నమ్మకం. ఈ అతీంద్రియ శక్తులను అంత తక్కువగా అంచనా వేయకూడదంటున్నారు అనేక మంది.
ఇదిలా ఉంటే బెర్ముడా ట్రయాంగిల్ చుట్టూ వచ్చిన మిస్టరీ కథనాలన్నీ గాలి కబుర్లేనని తేల్చి చెప్పాడు అరిజోనా స్టేట్ విశ్వవిద్యాలయానికి చెందిన లారెన్స్ డేవిడ్ కుస్చే అనే రీసెర్చ్ స్కాలర్. బెర్ముడా ట్రయాంగిల్పై తన అభిప్రాయాలను వ్యక్తం చేస్తూ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో the Bermuda Triangle mystery solved పేరుతో ఓ పుస్తకం ప్రచురించాడు. బెర్ముడా ట్రయాంగిల్పై అప్పటి వరకు వచ్చిన కథనాలను తూర్పారబట్టాడు లారెన్స్ డేవిడ్ కుస్చే. బెర్ముడా ట్రయాంగిల్పై వచ్చిన కథనాలను రచయితలు అతిశయోక్తులతో నింపారని తెగేసి చెప్పాడు లారెన్స్ డేవిడ్. ఆయన కథనం మేరకు బెర్ముడా ట్రయాంగిల్కు సంబంధించిన మిస్టరీ కేవలం కల్పన. ఏ సముద్రంలోనైనా ప్రమాదాలు సహజమన్నాడు ఈ రీసెర్చ్ స్కాలర్. అయితే ఎక్కడో జరిగిన కొన్ని ప్రమాద సంఘటనలను కూడా బెర్ముడా ట్రయాంగిల్ ఖాతాలో వేశారన్నాడు లారెన్స్ డేవిడ్.
ప్రపంచ పర్యాటకులకు టైటాన్ మునక ఒక పీడకలలా ఉన్న పర్యాటకాన్నే ప్రధాన ఆదాయ వనరులుగా మలుచుకున్న ప్రపంచంలోని చాలా దేశాలకు ఇది ఒక సవాల్. అడ్వెంచర్స్తో కూడిన ప్రయాణాలు సాహసమే అయినా టూరిస్టులు కూడా ప్రకృతి కరుణిస్తేనే బతికి బయటపడతామన్నది నిజమని మరోసారి నిరూపితమైంది. ఇది వాటి ఫోకస్. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.